అక్కడ
డైరెక్ట్ వెళ్ళిపోదాం.
గుడికి వెళ్ళిపో.
ఇటు, ఇటు, ఇటు చూడు, ఇటు. బా, మాకు చూడు. ఇటు చూడు బాబు.
Hello, hello, check, hello.
ఈరోజు చాలా మంచి రోజు. ప్రజాపతి ఫాల్గుణ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఢిల్లీ గడ్డపై ఆదివాసీ గాలాన్ని శ్రీ చెట్టి వినయ్ గారి విజయ అనంతరం గౌరవ శ్రీ అరకు పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి
బుజ్జి, ముందుకు రా. ఇక్కడ రా బుజ్జి.
గౌరవనీయులు వైస్ ఎంపీపీ గారికి, అలాగే ఇచ్చేసినటువంటి మన అరకు పార్లమెంట్ సభ్యురాలు గుమ్మా తనూజరాణి గారి, అలాగే
వాళ్ళు కూడా పండగలు చేస్తున్నా, ఏ కార్యక్రమం చేస్తున్నా అందరూ కూడా ఏదో ఒకటి పార్టిసిపేట్ చేయమని అడుగుతూ ఉంటారు. మరి మన గ్రామంలో వ్యక్తులు అంటే ఎప్పుడు కూడా మా దగ్గరికి వచ్చి పలానా కార్యక్రమం చేద్దామని ఎవరు కూడా అడిగేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ గంగమ్మ తల్లి పండక్కి మరి మా తరపున, అంటే నేను కూడా ఈ గ్రామం వాసే. మా మాయ చెప్తూ ఉంటాడు, మాజీ సర్పంచ్, "నువ్వు ఎక్కడున్నా సరే నీ బొడ్డు ఇక్కడే ఉందిరా, ఈ ఊర్లోనే ఉందని" చెప్తూ ఉంటాడు కొండలపల్లి సన్యాసి గారు. మరి ఈ గ్రామానికి సంబంధించి, ఈ పండగకి సంబంధించి నా తరపున మీరు ఏదైనా గుడి డెవలప్మెంట్ కోసం కోరుకున్నా లేదా పండగ కార్యక్రమంలో ఏమైనా చేయాలనే ఖచ్చితంగా ఈ సభాముఖంగా నేను 20,000 రూపాయలు నా తరపున మీ అందరికీ ఇప్పుడే అవసరమైతే ఇప్పుడే ఇస్తానని ప్రకటిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక
వినయ్ గారికి, ఎంపీటీసీ అన్నయ్య గారికి, అలానే వైస్ ఎంపీపీ అయిన పెద్దనాన్న గారికి, అలానే సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ గారికి, ధనలక్ష్మి గారికి, అన్నయ్య గారైన సురేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అలానే సీకరి గ్రామస్తులందరికీ, బంధువులందరికీ, కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. సీకరి గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అదేవిధంగా గ్రామ పెద్దలు కీర్తిశేషులైన మాధవరావు పెద్దనాన్న గారికి, అలానే సన్యాసి దొర గారికి, అలానే భూషణం మావయ్య గారికి, లక్కే విశ్వనాథం గారి ఆశీస్సులతో నాకు, మా కుటుంబానికి ఇది రెండోసారి ఆశీర్వదించి, మీ అందరి ఆశీస్సులు మా కుటుంబానికి మా మీద ఉంచి రెండోసారి ఇక్కడ నుండి పార్లమెంట్కి పంపించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే సీకరి పంచాయతీలోని ఉన్న 14 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ మా మామయ్య గారి హయాంలోనే దాదాపు అన్ని రోడ్లన్నీ వేయడం జరిగింది. అయితే రెండు మూడు గ్రామాలకి మాత్రం అవ్వకపోవడం కాకుండా ఇంకా వర్క్ ప్రాసెస్లో ఉంది. అవి కూడా రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా ఈ సీకరి గ్రామానికి ఒక కమ్యూనిటీ హాల్ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఇంకా ఇప్పుడు మన ఎంపీటీసీ గారైన అన్నయ్య గారు ఏమైతే చెప్పారో, సర్పంచ్ గారు ఏమైతే చెప్పారో అవి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాము. అదేవిధంగా ఇంకొకసారి మా కుటుంబాన్ని రెండోసారి మీ అందరూ కూడా ఆదరించి, మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంటి బిడ్డగా నన్ను పార్లమెంట్ వరకు పంపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ గ్రామంలో ఏవేవైతే అవసరాలు ఉన్నాయో, ఏ నీడ్స్ ఉన్నాయో ఖచ్చితంగా వాటిని పాయింట్ అవుట్ చేసి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఒక కుటుంబం లాగా అన్ని చూసుకొని వీటిలో ఉన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా అవన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తాము. అదే కాకుండా ఈ గంగమ్మ తల్లి జాతర ఏదైతే అప్కమింగ్ డేస్లో ఉన్నాయో దాన్ని కూడా అందరూ కలిసి ఒకటిగా, ఇప్పుడు మోదకొండమ్మ తల్లి జాతర ఎంతో పెద్దగా చేస్తున్నామో అదే విధంగా గంగమ్మ తల్లి జాతర కూడా చేయాలని అందరి కృషి ఉండాలి. సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
వ్యక్తి ఇక్కడే చదువుకున్నారు, అదే అక్కడ చదువుకున్నట్టు మా అన్నయ్య గారు ఇప్పుడు చెప్తున్నారు. ఆ బిల్డింగ్లోని ఎంపీ గారికి రెనోవేట్ చేయమని చెప్తున్నారు. ఖచ్చితంగా అది కూడా చేస్తాం అన్నయ్య. అదేవిధంగా, అంటే ఇంత చిన్న వయసులో ఇంత మంచి అదృష్టం, ఇంత అవకాశం మాకు వచ్చిందంటే కేవలం అది మేము ఈ ఊర్లో పుట్టడం, ఈ సీకరి అనే గ్రామంలో పుట్టినందుకే మాకు, అంటే ఏ జన్మలో చేసిన అదృష్టమో సుకృతం అంటారు కదా, ఆ విధంగా ఈరోజు మేము ఈ సీకరిలో పుట్టాం కాబట్టి ఇంత అదృష్టం మాకు వచ్చింది. ఖచ్చితంగా మన పేరు, మన గ్రామం పేరు, అదేవిధంగా మీ అందరి మంచి పేరుని నిలబెట్టే విధంగా మేము పనిచేస్తాం. ఇంకా మంచి పేరు తీసుకొచ్చి ఖచ్చితంగా గ్రామానికి, చుట్టుపక్కల మన ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా డెవలప్ చేస్తామని తెలియజేసుకుంటూ, మరి పండగ సందర్భంగా ఇందాక అక్కడ రోడ్డు కావాలని అడిగారు, ఖచ్చితంగా మీ ముందే మాట్లాడాను. దాన్ని ఫాలోఅప్ చేయడానికి కూడా మన నాయకులు ఉన్నారు, అదేవిధంగా మా బావగారు కూడా ఉన్నారు కాబట్టి అది ఫాలోఅప్ చేసి మన ఎంపీ ల్యాడ్స్లో 30 లక్షల నుంచి 40 లక్షల వరకు అందులో పెట్టి అది రోడ్డు కార్యక్రమం మొదలెడదాం.
అదేవిధంగా మరి మా నాన్నగారైన చెట్టు పాల్గొన గారు ఆ కమ్యూనిటీ హాల్ వెంటనే పెట్టాలి అని ఒక 5 నెలల నుంచి ముందు చెప్తున్నారు. బట్ ఏంటంటే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల లేట్ అయింది. అది కూడా కన్ఫర్మ్ అయింది కాబట్టి మన సార్ రాగానే మీ అందరినీ, గ్రామ పెద్దలందరినీ ముందుగా పెట్టి అది మనం శంకుస్థాపన చేసుకుందాం పండగ ముందే అది కూడా. అదేవిధంగా స్కూల్లో అక్కడ గోడ ఇందాక బావగారు చెప్తున్నారు, ఆ స్కూల్ గోడ కూడా కంప్లీట్ చేసుకుందాం. ఆల్మోస్ట్ మరి మా అదృష్టం మన గ్రామాన్ని డెవలప్ చేసుకోవడం కోసం ఒక ఎమ్మెల్యే, అదేవిధంగా ఇప్పుడు ఎంపీ మనకు రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఏదైతే 60 నుండి 70% ఆల్మోస్ట్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేశారు. రిమైనింగ్ ఏదైతే ఉందో ఆ 40% కూడా కంప్లీట్ చేసి ఈ సీకరి పంచాయతీ అనేది ఒక మోడల్, ఒక గ్రామంగా మనం కమ్యూనిటీ డెవలప్ చేసుకుందాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నిన్న బావగారు చెప్పినట్టు ఆల్ పార్టీస్ నుంచి పెద్ద పెద్ద స్థాయిల్లో కావచ్చు, డిపార్ట్మెంట్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, అన్ని విధాలుగా సీకరి అనే గ్రామం నుంచి చాలా పెద్ద పెద్ద నాయకులుగా ఎదగడం జరిగింది. నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చిన్నప్పుడు మేము ఇంతింత పాపింత వయసులో ఉన్నప్పుడు సేర్పుడి అనుకుంటూ తిరిగేవాళ్ళం ఈ వీధులంతా ఇలాగ. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే అదే గ్రామానికి ఇప్పుడు ఒక పెద్ద స్థాయికి వచ్చి మాట్లాడడం అనేది నిజంగా ఎప్పుడు ఈ పలరాజు అనేది ఎలాంటి తెలుసు కదా, ఎప్పటి నుంచో ఆ అదృష్టం అనేది పూర్వజన్మ మా నానమ్మ తాతయ్య చేసిన అదృష్టం, మా నాన్నగారు చేసిన అదృష్టం మాకు ఇలా వచ్చింది. ఖచ్చితంగా ఆ అదృష్టాన్ని, ఆ నమ్మకాన్ని, ఆ వినయ్ అంటే ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే గారు అబ్బాయి రాజకీయంగా తిరిగి ఉన్నాడు, ఏదో కుర్రోడు, చదువుకున్నాడు, ఖచ్చితంగా ఏదో చేస్తాడని మీద చిన్న నమ్మకాలు ఉంటాయి మా మీద. 100% కూడా ఆ నమ్మకం అనేది నెరవేర్చి ఒక లీడర్ అంటే ఇలా ఉండాలని మీ అందరి దృష్టిలో మా ఊరు మా ఊరు అని గర్వంగా చెప్పుకునే స్థాయి ఖచ్చితంగా తీసుకెళ్తాం. అదేవిధంగా ఇంకేదైనా చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నా సరే వెంట వెంటనే మాకు వచ్చి కలవక్కర్లేదు, ఫోన్లో చెప్తే చాలు. ఇంకా మీకు ఎందుకంటే ఇక్కడ ఈ స్థాయి ఇక్కడ నుంచి మీరు ఎమ్మెల్యే ఎంపీ అయ్యారు కాబట్టి మీ అందరూ కూడా ఎమ్మెల్యే ఎంపీ లెక్కే ఇక్కడ. ఇక మన ఊరికి ప్రాబ్లం ఉంది, చేసి పెడతాం, ఖచ్చితంగా చేసి పెడతాం అది. కాకపోతే ఏ ఇష్యూస్ ఉన్నాయో కొంచెం మాకు చెప్పాలి, మీరు కొంచెం చెప్తేనే తెలుస్తుంది. మరి ఇందాక రోడ్డు విషయం చెప్పారు, అక్టోబర్లో నవంబర్లో చెప్పుంటే ఈ పాటికి కనీసం ఆ రోడ్డు అయినా కంప్లీట్ అయిపోయి మన పండగకి ఇంకా ఈజీగా ఉండేది. కానీ డెఫినెట్గా అదే విధంగా కొండపైన ఉన్న అక్కడ కూడా కరెంట్ కావాలని చెప్పేసి అడిగారు. అది కూడా మనం మాట్లాడి ఏ సమస్య ఉన్నా సరే అది గ్రామం పరంగా కావచ్చు, పర్సనల్గా కావచ్చు, ఎవరికైనా చదువు విషయంలో కావచ్చు, స్పోర్ట్స్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా మన గ్రామస్తులు బాగుండాలని మేము కోరుకునే వ్యక్తులం కాబట్టి మొహమాట పడకుండా అడగండి. ఇంకా అది మీ రైట్ కూడా, మీ హక్కు అది అడగడానికి. కనుక ఖచ్చితంగా మర్చిపోకుండా చేయండి. ఇంకేమైనా చిన్న చిన్న పొరపాట్లు ఇంకేమైనా మర్చిపోయి ఉన్నా సరే క్షమించాలి. అదేవిధంగా మరి ఇందాక మా బావగారు ఎన్టీఆర్ లాగా మంచి స్పీచ్ ఇచ్చారు, పెద్ద ఎన్టీఆర్ లాగా చాలా బాగా మాట్లాడారు. అండ్ ఈ కార్యక్రమానికి మరి మా బుజ్జన్న గారు, అదేవిధంగా ధనంజయ అన్నయ్య, ఇంకా మా నాగేష్ బాబు రాలేదు, మా కనకరాజు బాబు అక్కడే ఉన్నారు, రామారావు తమ్ముడు అక్కడే ఉన్నారు, మా సుబ్రహ్మణ్యం బాబు అక్కడే ఉన్నారు, ఇంకా మా పెద్దనాన్న అందరూ ఇక్కడ ఉన్నారు. నిజంగా చాలా సంతోషంగా భావిస్తున్నాం. మా నాన్నగారు మిస్ అయ్యారు, కానీ పండగ టైంకి వచ్చేస్తారు కాబట్టి ఆ రోజు ఇంకా మంచిగా చేసుకుని పండగ సందర్భంగా కూడా మరి మన సందర్భంగా మన ఒక గ్రామవాసి అయ్యండి మా బావగారు 20,000 స్పాన్సర్ చేయడం చాలా బాగుంది. అండ్ అదేవిధంగా ఎమ్మెల్యే గారి తరపు నుంచి, అదేవిధంగా ఎంపీ గారి తరపు నుంచి, నా తరపు నుంచి కూడా మీకు మన పండగకి కావాల్సిన ఏమైనా హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా చేస్తాము. అది మా బాధ్యత కూడా. అది ఏ విధంగా కావాలనేది మేము డిసైడ్ చేసుకుని చెప్తే ఖచ్చితంగా చేద్దాం.
ఎంపీ గారు కొంచెం ముందుకు రావాలి.
మా మాజీ క్రికెటర్లందరికీ జోహార్! మా మాజీ క్రికెటర్లందరికీ జోహార్!
ఓకే.
గంగాదేవత పండగ సందర్భంగా
చప్పట్లు కొట్టండి అందరూ.
Thank you. Bowler madam.